ఒకసారి బిల్డప్లు చూడండి. మొత్తం యంత్రాంగం అంతా రాత్రి సచివాలయంలో కూర్చొని మొత్తం రాకెట్ సైన్స్, ఇస్రో సైంటిస్టులకి ఇట్లా ఏదైనా రాకెట్ ను స్పేస్ లోకి పంపించే క్రమంలో ఎంత సీరియస్ గా చూస్తా ఉంటారో అట్లా అట్లా చేస్తా ఉన్నారని ఈ ఫోటో సారాంశం అన్నమాట. దీని మీద ఈ ఫోటోని పెట్టి ఇక మామూలు ట్రోలింగ్ కాదు. ఒకసారి చూడండి, మీకు చూపిస్తా. ఇగో ఈ రోజు తుఫాన్ ఆపడానికి ఆయన సముద్రానికి ఎదురెళ్ళే అవకాశం ఉంది. టీడీపీ సోషల్ మీడియాలోనే ఇక గతంలో తిత్లీ, తర్వాత హుదూదు ఇట్లాంటి తుఫానాలన్నింటినీ సముద్రానికి మేకులు కొట్టి ఆపిండు కదా, ఈసారి మోంతా తుఫాన్ కూడా అట్లే డైవర్షన్ చేసి, డైవర్షన్ అంకుల్ కదా, డైవర్షన్ చేసి రాష్ట్రాన్ని కాపాడతాడు అని చెప్పి ఇట్లా మీమ్స్ వేస్తా ఉన్నారు అనమాట.
కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా. కుదరలేదంటే అది అలింకాల. అంటే జనరల్గా అలా పని చేసేటువంటి టీం
ఆయన నిద్రపోడు, వేరే వాళ్ళు నిద్రపోనివాడు. అది
అది కుదరలేదట. లేకపోతే దాన్ని పట్టుకొని అంటే నెక్స్ట్ అంటే ఫ్యూచర్లో అలా వచ్చే సైక్లోన్ ఏమన్నా ఇంకా రూట్ మరల్చడానికి, సముద్రంలో వెనక్కి తిప్పడానికి ఏమైనా కొత్త మార్గాలు ఉండయేమో కనిపెట్టవచ్చు. అవన్నీ ఇప్పుడేం మనం చెప్పలేము, భవిష్యత్తులో అట్లాంటి వాటికి అవకాశాలు కూడా ఉన్నాయి.